హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం బెండకాయ టమాటో కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా బెండకాయలు కోసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఐదు వెల్లుల్లి రబ్బలు ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేయండి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ అవ్వక్కర్లేదండి, ఉల్లిపాయలు కూడా బెండకాయలతో పాటు వేగిపోతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో బెండకాయ ముక్కలు వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇది మూత పెట్టకూడదండి, మూత పెట్టకుండానే అలాగే వేయించుకోవాలి. బెండకాయలు సగం ఉడికిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవంతా కలుపుకోండి ఒకసారి. మొత్తం కలిసిన తర్వాత రెండు నిమిషాలు ఇలాగే వేగనివ్వాలి. టమాటాలు కొంచెం మెత్తబడ్డాక అందులో రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోండి. మొత్తం కలిసిపోయాక మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. నాలుగు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత చూడండి, టమాటాలు బెండకాయలు అన్నీ ఉడికిపోయాయి. ఇంతే అండి, చాలా సింపుల్గా బెండకాయ టమాటో కర్రీ. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.